నిజంగా చెప్తున్నా, OTTలో ఇలాంటి ఫన్ ఫిలిం చూస్తే మీరు అక్కడక్కడ నొక్కుకుంటూ ఇక్కడెక్కడ చేసుకుంటూ ఏదో ఒకటి చేసుకుంటూ చూస్తే నడిచే ఫిలిం కాదు. OTTలో చూస్తే యావరేజ్గానే అనిపించవచ్చు మీకు, కానీ థియేటర్లో చూస్తే ఆ ఆడియన్స్ అంతేనండి. Comedy films are meant to be watched in theatre, audience experience. అందుకనే స్టాండప్ కామెడీలు కానీ అందరూ థియేటర్లోనే ఆడియన్స్ ఆడిటోరియంలో చూస్తారు. ఎందుకంటే ఆడిటోరియంలో చూస్తే మీ పక్కన ఉన్న జనాలు నవ్వేసరికి ఆ ఎనర్జీ పాస్ అయ్యి ఆ కామెడీ మనకి ఎక్కుతుంది, ఆ ఫన్ మనకి, we feel that fun. అదే OTTలో మనం ఏదో చేస్తూ పక్కన చూస్తూ
ఇలా చెప్పే థియేటర్ కన్విన్స్ చేశాడండి. ఈ యాక్టింగ్ చేసి చేశాడు మొత్తం.
థియేటర్ తర్వాత OTT గురించి చెప్తా అండి. మన ఈటీవీ విన్ ఏ OTT పడితే ఆ OTTలో చూస్తే బాగోదు అనిపించవచ్చు, కానీ ఈటీవీ విన్లో చూస్తే అప్పుడు కదండి బాగుండేది. కవర్ చేసానా? ఓకే.